Welcome to Kalam's hundred, myself Manikanta. ఈ వీడియోలో మనం సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్లో జనరల్ స్టడీస్లో వన్ థర్టీ ప్లస్ మార్క్స్ తెచ్చుకోవడం చాలా వరకు సులభమే, కానీ ఎలా అనేటటువంటి అంశం గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ సబ్ ఇన్స్పెక్టర్ మెయిన్స్కి సంబంధించినటువంటి అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేసి రామచంద్ర వీడియో చేయడం జరిగింది. సో that మీ అందరూ చూసే ఉంటారు. ఈ వీడియోలో మెయిన్గా జనరల్ స్టడీస్లో వన్ థర్టీ ప్లస్ తెచ్చుకోవడం ఎలా. సో చాలామంది ఆస్పిరెంట్స్ అటు ఎయిటీ టు హండ్రెడ్ మధ్యలోనే ఉండిపోవడం జరుగుతుంది. సో ఎయిటీ టు హండ్రెడ్లో ఉండిపోవడం వల్ల చాలామంది దగ్గరలోనే ర్యాంక్ కూడా మిస్ అవ్వడం జరుగుతుంది. సో ఈ అంశాలన్నింటినీ కూడా మనం పరిశీలనలోకి తీసుకుంటే జనరల్ స్టడీస్లో సరైనటువంటి వ్యూహాన్ని, సరైనటువంటి స్ట్రాటజీతో మనం ప్రిపేర్ అయ్యామంటే ఈజీగా వన్ థర్టీ ప్లస్ మార్క్స్ అనేవి మనం తెచ్చుకోవచ్చు. సో that ఈ వీడియోలో వన్ థర్టీ ప్లస్ తెచ్చుకోవడం సులభమే, కానీ ఎలా తెచ్చుకోవాలి, అలానే ప్రజెంట్ మన యొక్క ప్రిపరేషన్ స్టైల్ ఏ విధంగా ఉంది, ఆ ప్రిపరేషన్ విధానంలో ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురావాలి, ఇటువంటి వాటన్నిటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. ఓకే రైట్. సో మస్ట్ మనకి సిలబస్లో ఏమి ఇచ్చాడు, మ్యాక్సిమం గట్టిగా కొడితే సిక్స్ లైన్స్లోనే ఉన్నాయి, అటు ప్రిలిమ్స్కైనా అలానే మెయిన్స్కి సంబంధించి అయినా. ఆ సిక్స్ లైన్స్లో ఏమున్నాయి, వన్ is general science గురించి అన్నారు, రైట్. ఆ తర్వాత ఇంకేం చెప్పారు, current events. So that current affairs, దీంతోపాటు history of India, history of ఇండియాలోనే మళ్ళీ ఏన్షియంట్, మిడేవల్, దీంతోపాటు మోడర్న్ ఇండియా. సో మోడర్న్ ఇండియాలో ప్రత్యేకంగా ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ గురించి అడిగారు. Then ఆ తర్వాత geography of India, Indian polity, Indian economy. So మొత్తంగా కొడితే మనకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, సిక్స్ సబ్జెక్ట్స్ మాత్రమే ఉన్నాయి. ఆ సిక్స్ సబ్జెక్ట్స్ ఏంటి, ఒకటోది జనరల్ సైన్స్, రెండోది కరెంట్ అఫైర్స్, మూడవది హిస్టరీ, తర్వాత geography, Indian polity, Indian economy. So ఇందులో నుంచే మనకి మెయిన్స్లో టూ హండ్రెడ్ మార్క్స్ వస్తున్నాయంటే మన యొక్క ప్రిపరేషన్ అనేది ఏ లెవెల్లో ఉండాలి, మనం సబ్జెక్ట్ని అప్రోచ్ అయ్యేటప్పుడు ఏ విధంగా చదవాలి అనేటటువంటి అంశాలను మీరు అర్థం చేసుకుంటే ఇందులో వన్ థర్టీ కాదు వన్ ఫిఫ్టీ వరకు కూడా తెచ్చుకోవచ్చు. బట్ అది ఎలా అనే దాని గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ ఏ ఎగ్జామ్కైనా మీరు ప్రిపేర్ అప్పుడు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ మీద మీకు పూర్తి అవగాహన ఉండాలి. రైట్, మ్యాక్సిమం మనకి సిలబస్ సిక్స్ లైన్స్లో ఇచ్చాడు, బట్ ఈ సిక్స్ లైన్స్కి అవగాహన వస్తే దానివల్ల ఎటువంటి యూజ్ ఉంటుంది అనేటటువంటి ఆలోచన మీకు వస్తుంది. సో that ఈ సిలబస్ మీద మనకి ఎటువంటి అవగాహన ఉండాలి అనే దాని గురించి కూడా మాట్లాడదాం. సో మొత్తంగా ఇక్కడ ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, సిక్స్ సబ్జెక్ట్స్ ఉన్నాయని మనం అనుకుంటాం. బట్ ఇటీవల కాలంలో జనరల్ సైన్స్తో పాటు మనకి ఎన్విరాన్మెంట్ గురించి, దీంతోపాటు సైన్స్ అండ్ టెక్నాలజీని కూడా ఇంటర్లింక్ చేస్తూ ఎక్కువగా అడుగుతున్నారు. సో that టోటల్గా మనం చదవాల్సింది సిక్స్ సబ్జెక్ట్స్ కాదు, ఎయిట్ సబ్జెక్ట్స్. అండ్ ఆల్సో మనందరం చేసేటటువంటి ప్రధానమైనటువంటి మిస్టేక్ ఏంటంటే కరెంట్ అఫైర్స్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ చదువుతాం. బట్ కరెంట్ అఫైర్స్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ చదవాలా, లేదంటే మిగతా సబ్జెక్ట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ చదవాలా? ఒకవేళ కరెంట్ అఫైర్స్కి ప్రాధాన్యత ఇస్తూ చదివితే ఏ విధంగా చదవాలి అనే వాటి గురించి కూడా మాట్లాడదాం. రైట్, నెక్స్ట్ నార్మల్గా ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు అందులో ఫస్ట్ ఇందాక చెప్పినట్టు సిలబస్ మీద పూర్తి అవగాహన ఉండాలన్న. దీంతోపాటు అత్యంత ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే previous year questions. So that ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద ఎవరికైతే అవగాహన ఉంటుందో వాళ్ళు మ్యాక్సిమం ఎగ్జామ్ని క్లియర్ చేయగలరు. So maximum in the sense fifty percent మీకు ఎగ్జామ్ని ఎలా క్లియర్ చేయాలి అనేటటువంటి పూర్తి క్లారిటీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ద్వారానే అర్థమవుతుంది. సో that ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని చూస్తే మనందరికీ ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, ఒకప్పుడు మనకి S I కావచ్చు, పీసీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో డైరెక్ట్గా క్వశ్చన్స్ అనేవి ఉండేవి. అండ్ ఆల్సో ఆ క్వశ్చన్స్ కూడా సింగిల్ లైనర్గా ఉండేవి. ఈ అంశాలన్నింటినీ చూసి ఇలానే మళ్ళీ డైరెక్ట్ క్వశ్చన్స్ లేకపోతే సింగిల్ లైనర్గా చదువుతామంటే కుదరదు. సో రీసెంట్గా చూసుకుంటే చాలా వరకు ప్రత్యేకంగా ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ మెయిన్స్ పేపర్లో చాలా వరకు సర్ప్రైజింగ్ అండ్ షాకింగ్ ఎలిమెంట్స్ అనేవి కనిపించాయి. ఒకప్పుడు ఇచ్చేటటువంటి ప్యాటర్న్ని పూర్తిగా మారుస్తూ అడిగేటటువంటి విధానంలో కూడా చాలా వరకు చేంజెస్ తీసుకొచ్చాడు. ఒకప్పుడు పాలిటీ అంటే జస్ట్ ఆర్టికల్స్ని గుర్తుపెట్టుకునేవాళ్ళు, బట్ ఈ ఆర్టికల్స్ని కూడా అడిగేటటువంటి విధానంలో మార్పులు వచ్చాయి. అలానే ప్రెసిడెంట్కి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వైస్ ప్రెసిడెంట్కి సంబంధించిన అంశాలు కావచ్చు, లేదంటే మిగతా కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్స్, రాజ్యాంగ సవరణ చట్టాలకు సంబంధించినటువంటి అనేక అంశాలని అడిగేటటువంటి విధానంలో చాలా వరకు మార్పులు వచ్చాయి. ఎంత మార్పులు వచ్చాయంటే, ఎంత సర్ప్రైజింగ్, ఎంత షాకింగ్ ఎలిమెంట్స్ ఇక్కడ ఉన్నాయి అంటే, దగ్గర దగ్గరగా అటు యూపీఎస్సి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని కూడా టచ్ చేస్తూ అడిగాడు. అండ్ ఆల్సో అటు ఏపీపీఎస్సి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో అడిగినటువంటి క్వశ్చన్స్ని బేస్ చేసుకుని కూడా అడిగారు. దీంతోపాటు గ్రూప్ టూలో అంటే గ్రూప్ టూ స్థాయి రిలేటెడ్గా క్వశ్చన్స్ కూడా మనకు అడగడం జరిగింది. సో that ఈ సర్ప్రైజింగ్ అండ్ షాకింగ్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి చాలా వరకు ఒక విధంగా బెనిఫిట్ చేశాయి. ఎలా బెనిఫిట్ చేశాయి అంటే, ఇంతకు ముందు చదివేటటువంటి విధానాన్ని మనం పక్కన పెట్టి ఈసారి కొత్తగా చదవాల్సినటువంటి అవసరం వచ్చింది. అది ఎలా వచ్చింది, ఎలా చదవాలి అనేది కూడా చూద్దాం. సో ప్రత్యేకంగా shocking and also surprising elements ముఖ్యంగా పాలిటీ కావచ్చు, ఎకానమీ, జియోగ్రఫీ వంటి సబ్జెక్ట్స్లో చాలా ఎక్కువగా వచ్చాయి. మోస్ట్లీ హిస్టరీ అనేది కొంతవరకు స్టాటిక్గా ఉన్నప్పటికీ దాన్ని కూడా అడిగేటటువంటి విధానంలో చాలా వరకు మార్పులు ఉన్నాయి. సో that మనం ఆల్రెడీ పాలిటీ అలానే ఎకానమీకి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నాం. సో ఒకసారి మీరు ఆ క్వశ్చన్స్ యొక్క ప్యాటర్న్ చూశారు అంటే దాన్ని ఎందుకు అడిగారు, దానికి సంబంధించినటువంటి కాంటెంపరీ ఈవెంట్స్ ఏంటి, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది అర్థం చేసుకుంటే ఆ ప్రశ్న ఎందుకు అడిగారు అనేది కూడా తెలుస్తుంది. సో కేవలం ఈ అంశాలు మాత్రమే కాదు, ఈవెన్ కరెంట్ అఫైర్స్ని కూడా మనకి ఎందుకు ఆ విధమైనటువంటి ప్రశ్నలు అడిగారు, రైట్. ఈ అంశాలన్నీ మనకి ఎలా అర్థమవుతాయి? పూర్తిగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కావచ్చు, లేకపోతే సబ్జెక్ట్ని కొంచెం కాన్సెప్ట్ ఓరియంటేషన్గా చదివితే మనకి ఈజీగా ఆ సబ్జెక్ట్ని డీల్ చేయొచ్చు. దాంతోపాటు కరెంట్ అఫైర్స్ వంటి అంశాలకు కూడా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. రైట్, ఫర్దర్గా వచ్చేటటువంటి వీడియోస్లో మనం రిమైనింగ్ ఏవైతే ఎంసీక్యూస్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఉన్నాయో వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో ప్రజెంట్ మనం ఇండియన్ పాలిటీ, ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి పీవైక్యూస్ ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నాం. సో ఫర్దర్గా మనం ఇండియన్ హిస్టరీ, ఆ తర్వాత geography of India, world geography, Andhra Pradesh geography and also current అఫైర్స్కి సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ప్రశ్నలు అడగడం జరిగింది, ఆ ప్రశ్నల్ని మనం ఈ పాలిటీ, ఎకానమీ, జియోగ్రఫీ, హిస్టరీ సబ్జెక్ట్స్తో ఇంటర్లింక్ చేస్తూ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటటువంటి వాటి గురించి కూడా మాట్లాడదాం. ఓకే రైట్, ప్రజెంట్ మన యొక్క ప్రిపరేషన్ చూసుకుంటే సో ప్రస్తుతం చాలామంది ఎస్ఐకి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు కావచ్చు, లేదంటే ఎస్ఐకి కోచింగ్ తీసుకున్నటువంటి అభ్యర్థులు, లేదంటే కోచింగ్ ఇస్తున్నటువంటి సంస్థలైనా ప్రజెంట్ ప్రిపరేషన్ ఎలా తీసుకెళ్ళాయి అంటే బండ గుర్తులను పెడుతూ వాళ్ళకి సబ్జెక్ట్ని అప్రోచ్ అయ్యేటట్టు చేస్తున్నారు. సో ఈ బండ గుర్తులు అనేది ఎంతవరకు పనికొస్తాయంటే ఒకప్పుడు అడిగేటటువంటి సింగిల్ లైనర్ ఎగ్జామ్స్కైనా లేకపోతే డైరెక్ట్ క్వశ్చన్స్కి మాత్రమే ఈ బండ గుర్తులు అనేవి పనికొస్తాయి. సో if in case మీరు కాన్సెప్ట్నే పూర్తిగా చదివారు అనుకోండి, ఈ బండ గుర్తులు మనకి ఈజీగా గుర్తుంటాయి. మనం కాన్సెప్ట్స్ మీద, బేసిక్స్ మీద, ఫౌండేషన్ మీద సరైనటువంటి అవగాహన లేకుండా ఇటువంటి బట్టి పట్టే పద్ధతులు ఎన్ని నేర్చుకున్నా దానివల్ల యూజ్ ఉండదు. అండ్ ఆల్సో ఎగ్జామ్ ఓరియంటేషన్లో మనం సబ్జెక్ట్ని నేర్చుకోవాలి, అంతేగాని ఈ బండ గుర్తులు నేర్చుకుని ఎగ్జామ్కి మనం ప్రిపేర్ అవుతాము అంటే దానివల్ల S I అనేది క్లియర్ చేయలేం. అండ్ ఆల్సో చాలా వరకు ట్రిక్స్ అనేవి నేర్పిస్తున్నారు ట్రిక్స్ అనేవి నేర్పిస్తున్నారు. ఈ ట్రిక్స్ అయినా ఎంతకాలం నీకు గుర్తుంటాయి? సో ఆల్రెడీ అర్థమెటిక్ అండ్ రీజనింగ్లో చాలా వరకు మోడల్స్ గుర్తుపెట్టుకోవాలి, ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవాలి, టేబుల్స్, క్యూబ్స్, స్క్వేర్స్, దీంతోపాటు కొన్ని ట్రిక్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆల్రెడీ అర్థమెటిక్ అండ్ రీజనింగ్లో అన్ని ట్రిక్స్ గుర్తుపెట్టుకొని మళ్ళీ ఎక్కడ ట్రిక్స్ గుర్తుపెట్టుకోవడం అంటే అది చాలా కష్టమైన పని. అట్ the same time ఇటీవల కాలంలో చూసుకుంటే మనకి క్వశ్చన్ యొక్క ప్యాటర్న్ ట్రిక్స్ కావచ్చు, బండ గుర్తుల కంటే కొంచెం కాన్సెప్ట్స్ని, రీసెంట్గా జరుగుతున్నటువంటి కాంటెంపరీ ఈవెంట్స్ని ఇంటర్లింక్ చేస్తూ చదువు అడుగుతున్నారు. సో that మీ యొక్క ప్రిపరేషన్ కూడా ఇలా ఉండాల్సిన అవసరం ఉంది. అంతేగాని జస్ట్ ఏవో ట్రిక్స్ని లేకపోతే సింగిల్ లైనర్స్, ఏదో ఒక బుక్ అన్ని జనరల్ స్టడీస్కి సంబంధించి ఒకే బుక్ మార్కెట్లో ఉంది, ఆ బా బుక్ని పూర్తిగా చదివేసి నేను ఎస్ఐకి ప్రిపేర్ అవుతా, S I జాబ్ తెచ్చుకుంటాను అంటే అది కుదరని పని. మేబీ మీకు అర్థమెటిక్ రీజనింగ్లో మంచి మార్క్స్ రావచ్చేమో కానీ ఇటువంటి ప్రిపరేషన్ వల్ల జనరల్ స్టడీస్లో మీకు హండ్రెడ్ మార్క్స్ అసలు రానే రావు. ఈ టైప్ ఆఫ్ ప్రిపరేషన్తో సరైనటువంటి స్ట్రాటజీని మనం అనుసరిస్తేనే మనకి ఈజీగా వన్ హండ్రెడ్ ఈజీగా వస్తాయి. బట్ ఆ స్ట్రాటజీని ఇంకొంచెం పకడ్బందీగా ప్లాన్ చేసి ప్రిపేర్ అయ్యామనుకోండి, వన్ థర్టీ ప్లస్ ఈజీగా వస్తాయి. ఆ వన్ థర్టీ ప్లస్ని ఈజీగా తెప్పించేటటువంటి బాధ్యత కూడా నేను తీసుకుంటా. అండ్ ఆల్సో కాన్సెప్ట్స్ కంటే కరెంట్ అఫైర్స్ని చాలా ఎక్కువ మంది ప్రిపేర్ అవుతున్నారు. Polity, Indian history, geography, right, అలానే ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వరకు మనకి కాన్సెప్ట్స్ ఉంటాయి. బట్ ఈ కాన్సెప్ట్స్ని ఎక్కువగా పట్టించుకోకుండా మీకు అసలు ఫౌండేషన్ బేసిక్స్ మీదే సరైనటువంటి అవగాహన లేకుండా కరెంట్ అఫైర్స్ చదువుతాను అంటే అవి ఎంతవరకు యూజ్ ఉంటాయి? At the same time most of the aspirants చేస్తున్నటువంటి తప్పు ఏంటి అంటే వీళ్ళు సరిగ్గా సబ్జెక్ట్ నేర్చుకోకుండా కరెంట్ అఫైర్స్ మీద దృష్టి పెడుతున్నారు. వన్ థింగ్ ఏంటంటే నీకు కరెంట్ అఫైర్స్ అర్థం అవ్వాలి అంటే కాన్సెప్ట్స్ అనేవి వచ్చి తీరాలి. పాలిటీ సబ్జెక్ట్ గురించి తెలియకుండా నీకు యాంటీ డిఫెక్షన్ లా గురించి ఏం అర్థమవుతుంది? లేదంటే ప్రజెంటు విప్ టిర్నీకి సంబంధించి ప్రైవేట్ మెంబర్షిప్ బిల్ని మనీష్ తివారీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. అసలు విప్ టిరనీ అంటే ఏంటి, యాంటీ డిఫెక్షన్ అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి డిస్క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇవన్నీ మనకు తెలియాలంటే ఎందులో ఉంటాయి? పాలిటీలో ఉంటాయి. సేమ్ లైక్ ఎకానమీ అయినా అంతే. ఇండియాలో ఫిజికల్ డెఫిసిట్ ఎంత ఉంది, అంత పర్సంటేజ్ ఉంది, ఇంత పర్సంటేజ్ ఉంది అనేసి ప్రతి ఒక్కడు కరెంట్ అఫైర్స్ చెప్తారు. బట్ ఫిజికల్ డెఫిసిట్ అంటే ఏంటో తెలిసినప్పుడు, ఎకానమీ ట్రెండ్ ఏంటో అర్థం చేసుకున్నప్పుడు కరెంట్ అఫైర్స్ని మనం ఈజీగా చేయగలం. సో ఈవెన్ మీరు economy paper twenty twenty three mains paper చూసినా ఎకానమీలో చాలా వరకు ట్రెండ్ బేస్ చేసుకుని అడిగారు. లైక్ ఫారెన్ ట్రేడ్ సర్ప్లస్ గురించి కావచ్చు, దీంతోపాటు ఇండియా వి షేప్డ్ రికవరీకి సంబంధించి. సో ఇటువంటి అన్నీ కూడా ట్రెండ్ బేస్డ్గా అడిగినటువంటి ప్రశ్నలే. సో that మీరు కరెంట్ అఫైర్స్ని చదవాలి అంటే మీకు ముందు రావాల్సింది ఏంటి అంటే సబ్జెక్ట్ అనేది తెలియాలి. సబ్జెక్ట్ మీద అవగాహన లేకుండా సమకాలీన అంశాలు మీకు చదివితే గుర్తుండొచ్చేమో కానీ దాన్ని ప్రశ్న ఇంకోలాగా మార్చి అడిగితే మాత్రం ఖచ్చితంగా మనం సమాధానం చేయలేం. అండ్ ఆల్సో మనం తీసుకునేటటువంటి సోర్సెస్ కూడా చాలా ఇంపార్టెంట్.
మార్కెట్లో చాలా వరకు సోర్సెస్ ఉంటాయి, కోచింగ్ మెటీరియల్స్ ఉంటాయి. బట్ ఈ కోచింగ్ మెటీరియల్స్ కావచ్చు, ఈ సోర్సెస్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకునేటటువంటి విధానంలో ఉంటుంది. అంటే తీసుకునేటటువంటి విధానంలో అంటే second hand books, first hand books అనేది కాదు. ఆ సోర్సెస్ యొక్క ప్రామాణికత అనేది చాలా వరకు ఇంపార్టెంట్. స్టాండర్డ్ బుక్సా కాదా, ఒకవేళ కోచింగ్ మెటీరియల్ ఇచ్చినా ఎటువంటి విధంగా మనకి ఆ మెటీరియల్ అనేది ఉన్నది అనేది కూడా తెలుసుకోవాలి. సో that సరైనటువంటి స్టాండర్డ్ ద్వారానే, సరైనటువంటి సోర్స్ ద్వారానే మనం ఏదైనా సబ్జెక్ట్ని ఈజీగా నేర్చుకోవచ్చు. అండ్ ఆల్సో ఇక్కడ అప్రోచ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ అప్రోచ్ ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒకసారి మనం మాట్లాడుకుందాం. Then S I mains general studies paper అంత కష్టమా? సో ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే చాలామంది జనరల్ స్టడీస్ పేపర్ అనేది చాలా వరకు కష్టంగా ఉంది. సో that నేను ఫస్ట్ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మీద ఫుల్గా ఫోకస్ చేస్తా, ఇందులోని వీలైతే ఒక one thirty one forty marks తెచ్చుకుంటా, జనరల్ స్టడీస్లో గట్టిగా చదివి అటు ఇటు కష్టపడి ఒక వంద మార్కులు తెచ్చుకుంటా, ఎందుకంటే నెగిటివ్ లేదు కాబట్టి. But general studies paper arithmetic and reasoning లాంటిదే. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మీరు మంచిగా ప్రిపేర్ అయితే రెండిట్లో కూడా సమానంగా మార్కులు తెచ్చుకునేటటువంటి పేపర్ జనరల్ స్టడీస్. ఈవెన్ నీకు ర్యాంక్ని డిసైడ్ చేసేది కూడా జనరల్ స్టడీస్ పేపరే. అఫ్ కోర్స్ అర్థమెటిక్ రీజనింగ్ చాలామంది ప్రిపేర్ అవుతారు, దాంట్లో వన్ ట్వంటీ ప్లస్ తెచ్చుకుంటారు. బట్ జనరల్ స్టడీస్లో నువ్వు సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు అనుకోండి, ఎయిటీ నైంటీ మార్క్స్కి వచ్చి ఆగిపోతే నీ ర్యాంక్ అనేది ఏమవుతుంది, ఉన్నది పోతుంది. కాబట్టి అర్థమెటిక్ అండ్ రీజనింగ్కి సరైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి జనరల్ స్టడీస్కి కూడా సరైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు అంటే ఈజీగా మనం S I మెయిన్స్లో ర్యాంక్ కొట్టచ్చు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే టాప్ టెన్ టాప్ ఫిఫ్టీలో కూడా మనం ఉండొచ్చు జనరల్ స్టడీస్ మీద సరైనటువంటి ఫోకస్ చేస్తే. So that general studies paper అనేది అసలు కష్టమే కాదు, సరైనటువంటి వ్యూహంతో చదివితే అన్నిటికంటే ఈజీగా ఉండేటటువంటి పేపరే జనరల్ స్టడీస్ పేపర్. అయితే ఏం చేయాలి? సో జనరల్ స్టడీస్ పేపర్ కష్టం కాదన్నారు, మరి ఏం చేస్తే మంచి మార్కులు వస్తాయి అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడు. ఫస్ట్ వన్, ఏ ఎగ్జామ్కైనా చేయాల్సింది ఏంటంటే గత ప్రశ్నలను మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ గత ప్రశ్నలు ఎక్కడి నుంచి వస్తాయంటే ఇంతవరకు జరిగినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ప్రిలిమ్స్ అలానే మెయిన్స్కి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ పేపర్ అన్నీ కూడా తెచ్చుకోండి. సో వీలైతే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. సో ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ మీ దగ్గర ఉండటం వల్ల, వీటిని చదవటం వల్ల ఏమవుతుందంటే మనం సబ్జెక్ట్ చదివింది ఒకలా ఉంటుంది, ఎగ్జామ్లో అడిగేటటువంటి విధానం ఒకలా ఉంటుంది. మనం ఎప్పుడైనా సబ్జెక్ట్ మీద అవగాహన తెచ్చుకునే దానికంటే ఎగ్జామ్ మీద అవగాహన తెచ్చుకోవాలి. సో that exam మీద అవగాహన తెచ్చుకోవాలంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూడాల్సిందే. సో ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూడటం వల్ల ఎగ్జామినర్ అప్రోచ్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. సో that examiner approach మనకు అర్థమైందంటే సబ్జెక్ట్ని ఈజీగా చదవచ్చు, అట్ the same time చాలా తక్కువ టైంలోనే చాలా ఎక్కువగా మార్కులు కూడా తెచ్చుకోవచ్చు. అండ్ ఆల్సో ప్రయారిటీ టాపిక్స్ అనేసి చాలామంది చెప్తారు. ఈ ప్రయారిటీ టాపిక్స్ని ఎలా గెస్ చేస్తారు అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని చూస్తేనే ప్రయారిటీ టాపిక్స్ ఏంటనేది గెస్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ పాలిటీలో పార్లమెంట్ టాపిక్ని ఎక్కువగా చదవండి అంటారు. ఎందుకంటే పార్లమెంట్ మీద అటు U P S C, S I and also group one, group two ఇటువంటి ఎగ్జామ్స్లో చాలా ఎక్కువగా అడుగుతారు కాబట్టి. కాబట్టి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మాత్రం at least ten to fifteen years previous year క్వశ్చన్స్ని మీరు ముందే తెచ్చుకొని అనాలిసిస్ చేయండి. సో అనాలిసిస్ చేయడం వల్ల ఏ విధంగా ప్రశ్నలు అడుగుతున్నాడు అనేది అర్థమవుతుంది. At the same time twenty twenty three నుంచి ప్యాటర్న్ చేంజ్ అయ్యింది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నెక్స్ట్ వచ్చేటటువంటి general studies paper group two, group one స్థాయిలో అడగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ అనేది కూడా కొంచెం ఆ స్థాయిలో ఉండాల్సిన అవసరం ఉంది. అంటే ఏం ఉండకూడదు, ఇక్కడ ఏవైతే చెప్పానో అవి ఏవి కూడా మన యొక్క ప్రిపరేషన్లో ఉండకూడదు. ముఖ్యంగా బండ గుర్తులు, ట్రిక్స్ పెట్టుకోండి, బట్ సింగిల్ లైనర్స్గా చదవడం, కాన్సెప్ట్స్ కంటే కరెంట్ అఫైర్స్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం, సరైనటువంటి సోర్సెస్ని ప్రిపేర్ అవ్వకపోవడం, అప్రోచ్ సరిగ్గా లేకుండా చదవడం, ఇవన్నీ ఉన్నాయంటే ఖచ్చితంగా చెప్తున్నా మీరు ర్యాంక్ మర్చిపోండి. ఇవేవి లేకుండా మీరు చదివారు అంటే ఖచ్చితంగా చెప్తున్నా ర్యాంక్ రావడానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సో that ఇందులో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఖచ్చితంగా చూసుకోండి. దీంతోపాటు సబ్జెక్ట్ని ఎగ్జామ్ ఓరియంటేషన్ అప్రోచ్తో చదవాలి. ఎగ్జామ్ ఓరియంటేషన్ అప్రోచ్తో చదవాలంటే అక్కడ కూడా పీవైక్యూసే ఉంటాయి. నార్మల్గా మనకి సిలబస్ మైక్రో అనాలిసిస్లో కొన్నిసార్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి అంశం ఏంటంటే మనకి ఇక్కడ ఇచ్చినటువంటి సిలబస్ మ్యాక్సిమం మ్యాక్రో అనాలిసిస్లో ఇచ్చారు. ఇంకా చెప్పాలి అంటే యూపీఎస్సీ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి సిలబస్ ఎలా అయితే ఉంటుందో ఎస్ఐకి సంబంధించినటువంటి prelims, mains, general studies syllabus కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు జియోగ్రఫీ ఆఫ్ ఇండియా అన్నారు. జియోగ్రఫీ ఆఫ్ ఇండియాలో ఏం అడగొచ్చు అంటే ఏదైనా అడగొచ్చు. సేమ్ లైక్ ఇండియన్ హిస్టరీ అన్నాడు. ఇండియన్ హిస్టరీలో ఏం అడగొచ్చు అంటే తనకు నచ్చింది అడగొచ్చు. తనకు నచ్చింది ఏమై ఉంటుంది అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూస్తే అర్థమవుతుంది. అందుకనే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని చూస్తూ మనం సబ్జెక్ట్ని అప్రోచ్ అయితే అది ఎగ్జామ్ ఓరియంటేషన్లో చదివేటటువంటి విధానంగా మారుతుంది. Then ఆ తర్వాత ఫస్ట్ నుంచి చెప్తుంది, ఎప్పుడైనా ఫౌండేషన్ని చాలా స్ట్రాంగ్గా పెట్టుకోండి. సో పునాది స్ట్రాంగ్గా ఉంటేనే ఇల్లు యొక్క నిర్మాణం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ ఆల్సో నీకు ర్యాంక్ రావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. Then also concepts, basics, current affairs కంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాల్సింది ఈ మూడింటికి. ఓకేనా? ఇక నుంచి పాలిటీ చదివినా, ఎకానమీ చదివినా, హిస్టరీ చదివినా, geography or else current affairs, basic science, general science and also science and technology, environment, ఇవేవి చదివినా ముందు ఫౌండేషన్, కాన్సెప్ట్స్, బేసిక్స్ ఈ మూడింటి మీద పూర్తి అవగాహన వచ్చిందంటే కరెంట్ అఫైర్స్ మీకు ఆటోమేటిక్గా ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఎలా చదవాలి అనేది కూడా అర్థమవుతుంది. అది కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూస్తే అర్థమవుతుంది. అది కూడా ఇవన్నీ వస్తే దీన్ని ఎలా చూడాలి అనేది కూడా అర్థమవుతుంది. రైట్. అండ్ ఆల్సో లాస్ట్గా ఏంటంటే నిరంతరం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. One thing previous year questions ఏవైతే ఉన్నాయో అవి, అండ్ ఆల్సో సబ్జెక్ట్కి రిలేటెడ్గా ఉన్నటువంటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, వీలైతే టెస్ట్ సిరీస్లు కూడా ప్రాక్టీస్ చేయండి. సో that నిరంతరం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. దీంతోపాటు నిరంతరం రివిజన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఇక్కడ ఒక బుక్నే ఒక పది పదిహేను సార్లు చదివితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. చాలామంది ఏం చేస్తారంటే ఒక మూడు పుస్తకాలను తీసి దాన్ని ఒకేసారి చదువుతారు. అటువంటి వాళ్ళు మనకి ఏ విధంగానూ కూడా కాంపిటీషన్ కాదు. బట్ ఇటువంటి ఒక బుక్ ఏదైతే ఉందో దీన్ని పదిహేను సార్లు చదువుతారు చూడండి, వాళ్ళే మనకి కాంపిటీషన్. అండ్ ఆల్సో వాళ్ళు మాత్రమే ఎగ్జామ్ ఓరియంటేషన్లో ప్రిపేర్ అవుతారు, వాళ్ళు మాత్రమే ర్యాంక్ని కూడా కొడతారు. సో that ఇక్కడ కావాల్సింది ఏంటంటే revision. So revision is key to the success. ఇక్కడ ఎవడైతే సరిగ్గా రివిజన్ చేస్తాడో వాడు మాత్రమే గెలుస్తాడు. Then also consistency. కొంతమంది ఎలా ఫీల్ అవుతారంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ అవుతాను అనేటటువంటి మెంటాలిటీతో ఉంటారు. సర్లే నోటిఫికేషన్ వచ్చినాక చూసుకుందాం, అప్పుడు ప్రిపేర్ అవుదాంలే అనే ఫీలింగ్తో ఉంటారు. అలా చదివారు అంటే మీ యొక్క ప్రిపరేషన్ ఎటువంటి యూజ్ కూడా ఉండదు. ఇప్పుడు నోటిఫికేషన్ పడింది అనుకోండి, ఎగ్జామ్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్లో పెట్టారనుకోండి, మేబీ ప్రిలిమ్స్ అవ్వచ్చు. ప్రిలిమ్స్ తర్వాత వచ్చేటటువంటి ఈవెంట్స్, ఆ తర్వాత పెట్టేటటువంటి మెయిన్స్లో నువ్వు క్లియర్ చేయాలి అంటే, అందులోనూ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వాడితో నువ్వు పోటీ పడాలి అంటే నీ యొక్క ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉండాలి అనేది అర్థం చేసుకోండి. సో that ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే నిరంతరం రివిజన్ చేస్తూ ఉన్నవాడు, నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నవాడు, కన్సిస్టెంట్గా చదివి పర్సీవరెన్స్తో పట్టుదలతో ఉన్నవాడు ఖచ్చితంగా ఈ పరీక్షల్లో విజయం సాధిస్తాడు. దానికి ఉదాహరణే మనం S I టాపర్గా చెప్పుకున్న రామచంద్రారెడ్డి. సో ఇది జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి స్ట్రాటజీ. సో ఫర్దర్గా వచ్చేటటువంటి వీడియోస్లో ఏ సబ్జెక్ట్ని ఎలా చదివితే మనకి మంచి స్కోర్ వస్తుంది, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మాట్లాడుకుందాం. సో జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి డీటెయిల్డ్ స్ట్రాటజీ నేను మీకు వీక్లీ వీక్లీ అప్డేట్ చేస్తూనే ఉంటా. అండ్ ఆల్సో వీలైతే రామచంద్రారెడ్డి గారితో కూడా నేను మీకు వీడియోస్ చేయించడం జరుగుతుంది.